Ranjith ophir గారు, shalem raju గారు, ఇంకా కొంతమంది ఈ సోషల్ మీడియాలో కోతి పాస్టర్లు కొంతమంది తెగ గంతులేసేస్తున్నారు. బైబిల్లో ఇతర మత గ్రంథాలని వాడుకోవచ్చు అని ఉంది అని వాక్యం చూపించరు. కామన్ సెన్స్ లాజిక్కులు అనే మ్యాజిక్ మాటలు మాట్లాడుతున్నారు. ఒక్క రిఫరెన్స్ కూడా వీళ్ళ బోధని సపోర్ట్ చేయటం లేదు. వీళ్ళకి నేను చెప్తున్న సలహా ఏంటంటే, shalem raju గారికి, ranjith ophir గారికి, ఈ హైందవ క్రైస్తవ్యపు బోధలు వింటుంటే ఎలా ఉందంటే ఒక పాతకాలపు మోటు సామెత గుర్తొస్తుంది. తినేది మొగుడు సొమ్ము, పాడేది రంకు మొగుడు పాట అని. మీకు విలువనిచ్చింది బైబిల్. మీ సాక్ష్యాల్లోనే మీరు చెప్తారు, చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో హీన దశలో ఉన్నప్పుడు యేసయ్య నమ్ముకోవటం వల్ల బైబిల్ మిమ్మల్ని పైకి లేపింది, మీకు కావలసిన అవసరాలు తీర్చింది, తినటానికి లేని మీకు సకల ఐశ్వర్యాలు ఇచ్చింది. అనుభవిస్తున్నారు, అనుభవించండి. ఇన్ని ఇచ్చిన బైబిల్ని అవమానిస్తూ హైందవ మత గ్రంథాల్లో కూడా దేవుడు ఉన్నాడు అని చెప్పి హైందవ మత గ్రంథాలని బైబిల్తో సమానం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. భూమధ్య రేఖలో ఉద్భవించే విరాట పురుషుడు యేసే అని మాట్లాడుతున్నారు. ఆ విరాట పురుషుడే విలాస పురుషుడు అని ఉంది కదా, వ్యభిచారం ఉంది కదా, హత్యలు చేశాడని ఉంది కదా, ఇది యేసును అవమానించడం కాదా అంటే అవి తీసుకోవద్దు, భూమధ్య రేఖ నుంచి విరాట పురుషుడు వస్తాడు, అంతవరకే తీసుకోండి అంటాడు. ఈ ఈ బోధకులు అలా అంటారు. అవతల హిందువులు ఊరుకుంటారా? వినేవాళ్ళు వింటారా? విరాట పురుషుడే విలాస పురుషుడు అని ఉంది, యేసు పరిశుద్ధుడు అని చెప్తున్నారు, విరాట పురుషుడు విలాస పురుషుడని వ్యభిచారాలు చేసాడని ఉంది కదా, మీరు యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు అని హిందువులు ప్రశ్నించే ప్రశ్నకి మీకు ఎక్కడి జవాబు? తప్పకుండా ఈ విషయంలో మనస్సాక్షిని ఉపయోగించి మీరు చేస్తుంది తప్పుడు బోధ, దెయ్యాల బోధ అని గ్రహించి విడిచిపెట్టి పబ్లిక్లో అది ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు రాష్ట్ర క్రైస్తవ సంఘాలకి అది అవసరం. వీళ్ళు ఆ విధంగా ప్రకటించినంత కాలం మేము చేస్తుంది తప్పుడు బోధ, మిగతా బైబిల్ గ్రంథం తప్ప మిగతా ఏ మత గ్రంథాల్లో యేసు కానీ జీవం కలిగిన దేవుడి గురించి కానీ లేదు అని ప్రకటించిన దాకా వీళ్ళ బోధను ఖండించక తప్పదు. వీళ్ళ బోధకి వ్యతిరేకంగా సత్యమైన దేవుడి వాక్యంలో నుంచి ఖండింపు సందేశాలు ఇవ్వక తప్పదు. shalem raju గారికి, ranjith ophir గారికి అండ్ కో వాళ్ళకి నేను చెప్తున్న మాట ఏంటంటే, ఇంతగా బైబిల్ మిమ్మల్ని పైకి లేపినా, మీరు పుట్టి పెరిగిన ఆ మత గ్రంథాల మీదే మీకు అంత మనసు ఉంటే ఇవన్నీ వదిలిపెట్టి ఏదైనా గుళ్ళో పూజారులుగా ఏర్పాటు చేసుకోండి, పూజారులుగా ప పని చూసుకొని భజన చేసుకుంటూ బతకండి. రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ఎందుకు క్రైస్తవ సంఘాలని గలిబిలి చేస్తున్నారు? తప్పకుండా ఇది ప్రభు మిమ్మల్ని గద్దించే విషయమని గ్రహించవలసిందిగా మనవి చేస్తున్నాను.